మనకు త్వరలో PRC ఇవ్వాల్సి ఉంది. మంచి PRC ఇవ్వాలని నాతో సహా అందరూ ఆశిస్తూ ఉంటారు. అలా కోరుకోవడం కూడా తప్పు కాదు. మనం గత పీఆర్సీలను చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఆరుకు ముందు ఫిట్మెంట్ అనే కాన్సెప్ట్ లేదు. కేవలం పే ప్లస్ డిఏ కలిపి బేసిక్ ఫిక్స్ చేసేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పది శాతం, నైంటీ టూలో పది శాతం, నైంటీ ఎయిట్లో ఇరవై ఐదు శాతం, రెండు వేల మూడులో పదహారు శాతం, రెండు వేల ఎనిమిదిలో ముప్పై తొమ్మిది శాతం, రెండు వేల పదమూడులో నలభై మూడు శాతం, రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై శాతం ఫిట్మెంట్లుగా ఇచ్చారు. సహజంగా వేతన శ్రేణి నిర్ధారణకు కేంద్ర ప్రభుత్వంతో పోలిక ఉంటుంది. కేంద్ర స్కేల్స్తో పోల్చి సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తారు. ఒక్కోసారి ప్రభుత్వాలు కాస్త ఉదారంగా వ్యవహరించి అదనంగా ఇస్తూ ఉంటారు. కేంద్ర PRC అనేది పదేళ్లకు ఒకసారి వస్తుంది. కేంద్రం PRC అమలు చేసిన తర్వాత రాష్ట్రంలో వచ్చే PRC కాస్త మెరుగ్గా ఉంటుంది. ఆ తర్వాత ఐదేళ్లకు వచ్చే పీఆర్సీలో కాస్త తక్కువగానే ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కేంద్ర PRC వచ్చిన తర్వాత రాష్ట్రంలో అమలైన నైన్టీన్ నైన్టీ నైన్ పీఆర్సీలో అంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఇరవై ఐదు శాతం ఫిట్మెంట్ ఇచ్చారు. అవే కేంద్ర స్కేల్స్ ఉండగానే మరో PRC వచ్చింది. రెండు వేల మూడులో పదహారు శాతం మాత్రమే ఇచ్చారు. తిరిగి రెండు వేల ఆరులో కేంద్ర పే స్కేల్స్ మారాయి. కేంద్రం ఇచ్చిన మంచి పీఆర్సీలలో అదొకటి. ఆటోమేటిక్గా ఆ తర్వాత రాష్ట్రంలో వచ్చిన రెండు వేల ఎనిమిది పీఆర్సీలో మనం ఎవ్వరం ఊహించని విధంగా ముప్పై తొమ్మిది శాతం ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ పీఆర్సీతోనే మన రాష్ట్ర వేతన శ్రేణి కేంద్రం కన్నా ఎక్కువగా మారింది. అలా చూసుకున్నప్పుడు రెండు వేల పదమూడు పీఆర్సీలో తక్కువగానే వచ్చి ఉండాలి. కానీ ఎవరు ఊహించని విధంగా నలభై మూడు శాతం ఫిట్మెంట్ కేసీఆర్ గారు ప్రకటించారు. బహుశా కొత్త రాష్ట్రం అనే ఉత్సాహమై ఉండొచ్చు. రాష్ట్ర సాధనలో ఉద్యోగుల పాత్ర కీలకమనే భావనలో ఉండి ఉండవచ్చు. ఆ సమయానికి భారీగా రెవెన్యూ మిగులు ఉన్న రాష్ట్రం అయి ఉండడం కూడా ఆ స్థాయి ఫిట్మెంట్కు కారణమై ఉండవచ్చు. తెలంగాణలో నలభై మూడు శాతం ఇచ్చిన కారణంగా తీవ్ర లోటులో ఉన్న ఏపీలో కూడా అదే ప్రకటించారు. అయితే రెండు వేల పదహారులో కేంద్ర PRC అంత ఆశాజనకంగా లేదు. అందువల్ల రెండు వేల పద్దెనిమిది పీఆర్సీలో చాలా స్వల్పంగా పెరగాల్సిన పరిస్థితి ఉంది. పే రివిజన్ కమిషన్ నివేదిక చూస్తే ఏడు శాతం మాత్రమే సిఫార్సు చేసింది. స్కేల్స్లో కూడా కేవలం పదిహేను శాతం మాత్రమే పెరుగుదల చూసింది. అయినా కూడా కేసీఆర్ గారు ముప్పై శాతం ఫిట్మెంట్ని ప్రకటించేశారు. అలా చేయడానికి కొన్ని కారణాలు ఉండవచ్చు. రెండు వేల పద్దెనిమిది పీఆర్సీకి ముందు తెలంగాణలో ఐఆర్ ప్రకటించలేదు. కానీ ఆంధ్రాలో గత చంద్రబాబు గారి ప్రభుత్వం ఇరవై శాతం ఐఆర్ ప్రకటించారు. దానిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇరవై ఏడు శాతం చేశారు. తెలంగాణలో PRC ఇచ్చే సమయానికి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు శాతం ఐఆర్ ఉంది. ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు శాతం కంటే ఎక్కువ ఫిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుందని భావించి కేసీఆర్ గారు ముప్పై శాతం ఫిట్మెంట్ ప్రకటించి ఉంటారు. ఆలస్యం అవుతుందని అసంతృప్తి మినహా దీనికోసం తెలంగాణలో ఉద్యమాలు ఏమీ చేయలేదు. ఆంధ్రాలో కూడా ఆల్రెడీ ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇవ్వడం, తెలంగాణలో కూడా ముప్పై శాతం ఫిట్మెంట్ ఇవ్వడంతో మేము కూడా ముప్పై శాతం ఇస్తారా, అంతకన్నా ఎక్కువ ఇస్తారా, లేక చంద్రబాబు గారి ప్రభుత్వం ఇచ్చిన నలభై మూడు శాతం లేదా అంతకన్నా ఎక్కువ ఇస్తారా అంటూ లెక్కలు వేసుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ ఐఆర్ ఇవ్వడం, మధ్యలో రెండేళ్ల కరోనా కారణంగా ఉద్యోగుల్లో ఆలస్యమైన పెద్దగా అసహనం కలగలేదు. కరోనా సమస్యలు తగ్గుముఖం పట్టిన తెలంగాణలో PRC ప్రకటించి ఆరు నెలలు గడిచినా కూడా ప్రభుత్వంలో కదలిక లేకపోవడంతో, అలాగే ప్రభుత్వం ఏర్పడిన మూడేళ్లు గడిచిన ఒక్క డిఏ కూడా విడుదల చేయకపోవడంతో నెమ్మదిగా ఆందోళన ప్రారంభించారు నాయకులు. బహుశా ఏ పీఆర్సీకి అన్నిసార్లు చెప్పులు అరిగేలా తిరిగి ఉండరు, అన్ని మీటింగ్లు చర్చలు చేసి ఉండరు. పదుల సార్లు మీటింగ్లకు వెళ్ళినా నెలలు గడుస్తున్నా ఎలాంటి సమాచారం లేదు. చివరకు ప్రభుత్వం చావు కబురు చల్లగా చెప్పింది. ఏమిటంటే రెండు వేల పదమూడు పీఆర్సీలో జీతాలు అసాధారణంగా పెరిగిపోయాయి. దేశంలో ఎక్కడా ఇంత వేతనాలు లేవు. లెక్క ప్రకారం అయితే ఎనిమిది శాతం కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు. కానీ పదమూడు పాయింట్ రెండు తొమ్మిది శాతం ఫిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని బయటపడ్డారు. ఒక్క మాటలో చెప్పాలంటే అప్పటి వరకు ఐఆర్తో కలిపి తీసుకున్న జీతం కంటే PRC అమలు చేశాక జీతం తగ్గిపోయే పరిస్థితి. మళ్ళీ కొన్ని నెలలు ప్రభుత్వంతో చర్చించి ఇరవై మూడు శాతం ఫిట్మెంట్కు నాయకులు అంగీకరించి వచ్చేశారు. నిజంగా అదొక షాక్. ఎందుకంటే ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువ ఉంటుందని కలలో కూడా ఎవరు ఊహించని పరిస్థితి. ఉద్యమం బాట పట్టకపోయినా ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. ప్రభుత్వం PRC జీవో విడుదల చేసింది. చెప్పినట్టుగానే ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. కానీ హెచ్ఆర్ఏని భారీగా కోత కోసింది. ఇరవై శాతం హెచ్ఆర్ఏ పొందే ప్రాంతాలకు కూడా ఎనిమిది శాతం ఫిక్స్ చేసింది. మళ్ళీ తిరిగి ఆల్రెడీ తీసుకున్న జీతం కంటే తక్కువ వచ్చే పరిస్థితి ఏర్పడింది. దాంతో ఉద్యమం మొదలైంది. సమ్మె దాకా వెళ్ళి చివరకు ఎనిమిది శాతంకు తగ్గించిన హెచ్ఆర్ఏను పదహారు శాతానికి, పన్నెండు పది శాతానికి పెంచుకోగలిగాం. ఒక్క మాటలో చెప్పాలంటే జీతం తగ్గకుండా ఉండడం కోసమే మేము ఉద్యమం చేశామని చెప్పాలి.